Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అపూర్వ వేసిన ప్లాన్లో చిక్కుకున్న ఏసీపీ నయని గగన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తుంది. భూమి పోలీస్ స్టేషన్లో ఉన్న గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ గారు, మీరు ఎలాంటి తప్పు చేయరని నాకు తెలుసండి. అందుకే నేను మిమ్మల్ని కాపాడుకుంటాను. ఇది నేను మీ స్నేహితురాలుగాను మీ ప్రేమికురాలుగాను చెప్పటం లేదు, మీ భార్యగా చెప్తున్నాను అని అంటుంది భూమి. ఒక్కసారిగా భూమి వైపు చూసి పాపం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాడు గగన్. భూమి, నువ్వు నా కోసం అని అంటారు గగన్. అవునండి, ఎప్పుడైతే మీరు ప్రెస్ మీట్ సాక్షిగా మీడియా వాళ్ళ సాక్షిగా నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పారో అప్పుడే నేను మీ భార్య అయిపోయినట్లే. అలాంటిది నా భర్త అయిన మిమ్మల్ని కాపాడుకోవడానికి నేను కొంచెం కూడా సహాయం చేయలేనా? మిమ్మల్ని నిర్దోషిగా బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది అని అంటుంది భూమి. ఇంకా భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు గగన్. ఇది ఇలా ఉండగా అపూర్వ ఇంటికి రీచ్ అయ్యి ఇంకా గట్టి గట్టిగా శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి అరుస్తూ ఉంటుంది. బావా బావా, నీకు న్యాయం జరిగింది బావా, న్యాయం జరిగింది. నిన్ను చంపాలనుకున్నా ఆ గగన్ గాడిని జైల్లో పెట్టాను బావా, జైల్లో ఉన్నాడు బావా, వాడు అరెస్ట్ అయ్యాడు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అపూర్వ నోట్లో నుండి గగన్ అరెస్ట్ అయ్యాడు అని తెలుసుకున్న మీరా, కృష్ణప్రసాద్, చెర్రీ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కృష్ణప్రసాద్ అపూర్వ దగ్గరికి వచ్చి, అపూర్వ గారు ఏం మాట్లాడుతున్నారండి మీరు? నా కొడుకు గగన్ తప్పు చేయడం ఏంటి? గగన్ బావగారిని చంపాలనుకోవడం ఏంటి అని అంటారు. ఏంటి కేపీ, నీ కొడుకని వెనకేసుకొని వస్తున్నావా? నా బావని చంపాలనుకున్న దుర్మార్గుడు నీ కొడుకు గగనే. అందుకే వాడిని ఏసీపీ నైని అరెస్ట్ చేసింది. ఇంకొకసారి వాడి పేరు కానీ ప్రస్తావన కానీ ఇంట్లో తీసుకొచ్చారో ఎవ్వరికి మర్యాద ఉండదు అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా మనసులో అపూర్వ, ఆ గగన్ గాడిని కావాలని ఇరికించిందే నేను. ఎందుకంటే భూమి వాడి చేత కాపాడబడుతుంది. వాడు ఏం చేయాలనుకున్నా భూమికి అండగా నించుంటున్నాడు. కాబట్టి వాడు జైల్లో ఉంటే ఖచ్చితంగా భూమిని వాడు బయటికి వచ్చేలోపు పైకి పంపించేయచ్చు అని అపూర్వ తన రూమ్లోకి వెళ్ళిపోతే నక్షత్ర అపూర్వ దగ్గరికి వస్తుంది. ఇంకా అపూర్వ దగ్గరికి వచ్చి మమ్మీ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. నక్షత్ర, ఏంటి ఏమైంది బేబీ అని అడుగుతుంది అపూర్వ. మమ్మీ, నువ్వే కదా బావని అరెస్ట్ చేయించావు, ఎందుకు మమ్మీ, ఎందుకు ఇలా చేసావు, నిన్ను చంపేస్తా అని చెప్పి కత్తి తీసుకొని వస్తుంది నక్షత్ర. ఏయ్ ఆగు అని చెప్పి కత్తిని విసిరేస్తుంది అపూర్వ. అప్పుడే ఇంకా భూమి అయితే క్లాప్స్ కొడుతూ అక్కడికి వస్తుంది. అపూర్వ, నీ కూతురికి ఉన్న బుద్ధి జ్ఞానం కూడా నీకు లేదు. గగన్ గారు ఎలాంటి వారో ఈ సమాజంలో అందరికీ తెలుసు. అయినా గగన్ గారిని ఇరికించావు కదా. కానీ ఒకటి మాత్రం నిజం, గగన్ గారిని ఎలా బయటికి తీసుకురావాలి, అసలు వీటన్నిటి వెనుక ఉన్న ఆ పాపాత్ములెవరో ఎలా తెలుసుకోవాలో నాకు బాగా తెలుసు. చూడపూర్వ, గగన్ గారిని ఇరికించానని, జైల్లో పెట్టించానని నువ్వు డ్యాన్సులు వేయొచ్చు, కానీ ఒకటి మాత్రం నిజం, నాకెందుకో నాన్న ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వేననే అనుమానం కూడా నాకుంది. ఒక్కసారి ఆ అనుమానం నిజమైతే నా చేతిలో నీకు చావు తప్పదు అపూర్వ, తప్పదు, గుర్తు పెట్టుకో అని చెప్పి ఇంకా వార్నింగ్ ఇచ్చి భూమి అయితే అక్కడి నుండి పాపం శరత్చంద్ర దగ్గరికి వెళ్ళిపోతుంది. మమ్మీ నువ్వేం చేస్తావో తెలీదు, బావ బయటికి రావాలి అని అంటుంది నక్షత్ర. ఏయ్ బేబీ, నేను చెప్పేది విను, ఆ భూమిని పైకి పంపించాక నేనే వాడిని బెయిల్ మీద తీసుకొస్తాను, సరేనా, వెళ్ళు అని చెప్పి పంపించేస్తుంది. ఇంకా అపూర్వ టెన్షన్తో వణికిపోతూ ఉంటుంది, భూమి ఎక్కడ గగన్ని విడిపిస్తుందా అని. ఇది ఇలా ఉండగా భూమి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న అని శరత్చంద్ర చేయి పట్టుకొని, నాన్న నీకు తెలుసు కదా నాన్న, గగన్ గారు అలాంటి తప్పు చేయరని నీకు తెలుసు కదా, కానీ ఎలాంటి తప్పు చేయకపోయినా కటకటాల పాలయ్యారు నాన్న గగన్ గారు. నువ్వే ఆయన్ని ఎలా అయినా బయటికి తీసుకురావాలి నాన్న, నిజం తెలిసింది నీకే కాబట్టి నువ్వే సాక్ష్యం చెప్పాలి నాన్న, నువ్వే గగన్ గారిని కాపాడాలి నాన్న, కాపాడాలి నాన్న అని చెప్పి ఇంకా గట్టిగా అరుస్తూ బాగా ఇంకా శరత్చంద్రని చెప్పాలి చెప్పాలి చెప్పాలని చెప్పి చేపట్టుకుని ఊపేసరికి ఒక్కసారిగా శరత్చంద్ర హా అని చెప్పి కళ్ళు తెరుస్తారు. ఒక్కసారిగా శరత్చంద్రని చూసి షాక్ అయిపోతుంది భూమి. నాన్న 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 స్పృహలోకి వచ్చారు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్, చెర్రి అందరూ శరత్చంద్ర దగ్గరికి వస్తారు. అపూర్వ కూడా ఈ విషయం తెలుసుకొని, ఇదేంటి బావ బావ స్పృహలోకి వచ్చేసాడా అని ఇంక పరిగెత్తుకుంటూ బావా అని పిలుస్తుంది. భూమి భూమి ఎక్కడ అని అంటారు శరత్చంద్ర. ఇంకా అలా శరత్చంద్ర దగ్గరికి భూమి వస్తుంది. భూమి భూమి నువ్వు అని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా కృష్ణప్రసాద్ డాక్టర్ని పిలిపించడంతో ఇంకా డాక్టర్ అయితే అలా కృష్ణప్రసాద్ శరత్చంద్ర దగ్గరికి వెళ్తారు. శరత్చంద్రని చెక్ చేసి ఇప్పుడు ఆయన స్పృహలో నుండి బయటికి వచ్చారు, ఇవాళ ఒక రోజంతా రెస్ట్ తీసుకొని రేపు మార్నింగ్ ఆయన నార్మల్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అపూర్వ మాత్రం ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఏసీపీ నయని గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఏంటి గగన్ గారు ఫీల్ అవుతున్నారా? మీరు ఇలా జైలుకి వస్తారని, మీరు ఇలా జైలు పాలవుతారని ఎప్పుడూ ఊహించలేదు కదూ అని అంటుంది ఏసీపీ నయని. చూడండి మేడం, నేను చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు పడ్డాను. వాటి ముందు ఇది ఒక్క మ్యాటరే కాదు. అయినా తప్పు చేసిన వాడికి భయము సిగ్గు ఉంటుంది. కానీ నేను కృంగిపోవడానికి, భయపడ్డానికి, కృషించిపోవడానికి నేనేమి తప్పు చేయలేదు మ్యామ్ అని అంటారు గగన్. ఇంకా ఏసీపీ నయని క్లాప్స్ కొడుతూ ఉంటుంది. గగన్, నాకు మీలో నచ్చింది గట్ ఫీలింగే. మీరు ఏదైనా చాలా ధైర్యంగా చెప్తారు. చూడండి గగన్, పోలీస్ అంటేనే ఒక మనిషిని చూసినా, వాళ్ళ మాట తీరు గమనించినా, వాళ్ళ కళ్ళల్లోకి చూసినా వాళ్ళు నిజం చెప్తున్నారో అబద్ధం చెప్తున్నారో మాకు వెంటనే తెలిసిపోతుంది. అలాంటిది మీ విషయంలో నేను నిజం తెలుసుకోలేను అనుకున్నారా? నాకు తెలుసు మీరు ఎలాంటి తప్పు చేయలేదని. కానీ మిమ్మల్ని మేము ఎందుకు తీసుకువచ్చామో తెలుసా? యాజ్ పర్ నార్మ్స్ ఎప్పుడైతే ఆ హంతకుడు మీ పేరు చెప్పాడో మిమ్మల్ని తీసుకువచ్చి ఇంటరాగేట్ చేయాలి. మీరిప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంటేనే మీరు కాకుండా బయట ఎవరు ఎలాంటి పని చేస్తున్నారు, అసలు ఆ శరత్చంద్రపై అటాక్ చేసింది ఎవరు అనేది ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకోవచ్చు. అది మాత్రమే కాదు గగన్ గారు, మీరు ప్రెస్ మీట్ సాక్షిగా ఎప్పుడైతే ఒక ఆడపిల్లని కాపాడి తన క్యారెక్టర్ని కాపాడి భూమిని పెళ్లి చేసుకుంటాను అని అన్నారో అప్పుడే మీరంటే ఏంటో, మీ క్యారెక్టర్ అంటే ఏంటో నాకు అర్థమైంది. మీపై రెస్పెక్ట్ ఇంకా పెరిగింది. కాబట్టి you don't worry. ఇవాళ ఒక్కరోజే మీరు మేబీ జైల్లో ఉండొచ్చు, తర్వాత నిజ నిజాలు నేను బయట పెడతాను కదా అని చెప్పి ఏసీపీ నయని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా గగన్ హ్యాపీగా ఫీల్ అవుతారు. నయని గారు ఒక్క నిమిషం, కానీ నేను ఇప్పుడు ఇలా జైల్లో ఉంటే భూమికి అక్కడ రక్షణ లేకుండా పోతుంది. ఆ అపూర్వ ఎప్పుడెప్పుడు భూమిని చంపేద్దామా అని చూస్తుంది. కాబట్టి మీరు భూమికి ఈ రోజు కానీ నేను బయటికి వచ్చేంత వరకు కానీ ప్రొటెక్షన్ ఇవ్వాలి అని అంటారు Gagan. You don't worry Gagan, భూమికి ఏమీ కాకుండా మేం చూసుకుంటాం అని చెప్పి ఏసీపీ నయని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరత్చంద్ర కోమాలో నుంచి బయటికి వచ్చేసేసరికి భూమి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి శరత్చంద్ర కోసం జ్యూస్ చేసి తీసుకువెళ్తుంది. నాన్న జ్యూస్ తాగండి నాన్న అని చెప్పి జ్యూస్ తాగిస్తూ ఉంటుంది భూమి శరత్చంద్రకి. ఇదంతా చూస్తూ అపూర్వ అయితే చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. కరెక్ట్గా అప్పుడే ఏసీపీ నయని అపూర్వ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. అపూర్వ ఏసీపీ నయనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటమ్మాయి, ఈ ఏసీపీ నయని ఇంటికి వచ్చిందేంటి? ఆయన అల్లుడు గారు కోమాలోండి బయటికి వచ్చినట్టు ఈ ఈవిడికి ఎలా తెలిసిపోయింది అని అంటుంది గోరింటాక్ పిన్ని. చూడండి గోరింటాక్ గారు, పోలీసులకి ఎవరు చెప్పక్కర్లేదు, మేమంతట మేము ఏం జరుగుతున్నాయో అన్నీ తెలుసుకోగలం. అపూర్వ గారు, ఇన్ని రోజులు మీ భర్తని ఎవరు చంపారో తెలుసుకోవాలి అని కోపంతో రగిలిపోయి ఇప్పుడు శరత్చంద్ర గారు స్పృహలోకి వచ్చాక మాకు ఇన్ఫామ్ చేయకపోవడం వెనుక మీ అంతరార్థం ఏంటి అని అడుగుతుంది ఏసీపీ నైని. అలాంటిదేమీ లేదు ఏసీపీ గారు, ఇప్పుడే మీకు కాల్ చేద్దాం అనుకున్నాను, మీరే వచ్చారు. అయినా బావ హెల్త్ కండిషన్ అంత బాగాలేదు, ఇప్పుడు మీరు బావని అడిగినా ఏం ఉపయోగం ఉండదు అని అంటుంది అపూర్వ. అది చెప్పాల్సింది మీరు కాదు, శరత్చంద్ర గారు. అయినా వాళ్ళపై అనుమానం వీళ్ళపై అనుమానం ఎవరిని సస్పెక్ట్ చేసినా ముందు హత్య చేయాలనుకున్న వారు చేయబడాలనుకున్న వారి స్టేట్మెంట్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి శరత్చంద్ర గారికి మాత్రమే ఆ రోజు ఏం జరిగిందో తెలుసు కాబట్టి మేము ఆయన్నే అడగడానికి వచ్చాం. ఇప్పుడు మీరు అడ్డుపడ్డానికి మీకు ఎలాంటి రైట్స్ లేవు, తప్పుకోండి అని ఇంకా నైని అయితే శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. శరత్చంద్ర ఏసీపీ నైని వైపు చూస్తూ ఎవరా అన్నట్లు చూస్తూ ఉంటారు. హలో సార్, నా పేరు ఏసీపీ నైని, మీ అటెంప్ట్ టు మర్డర్ కేసులో అపాయింట్ అయిన స్పెషల్ ఆఫీసర్. సార్, మీరు కోమాలో ఉన్నంతకాలం చాలా డ్రామా జరిగింది. ఇప్పుడు ఆ డ్రామాకి తెరదించాల్సింది మీరే. అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగింది? మీపై హత్యాయత్నం చేసింది ఎవరు? అందరూ అనుకుంటున్నట్టు గగన్ గారు మిమ్మల్ని చంపాలనుకున్నారా అని అడుగుతుంది ఏసీపీ నైని. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారు శరత్చంద్ర. గగన్ నన్ను చంపాలనుకోవడం ఏంటి? లేదు, గగన్ నన్ను చంపాలనుకోలేదు అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా అపూర్వ అచ్చా అని అనుకుంటుంది. భూమి అండ్ కృష్ణప్రసాద్ వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఆ రోజు ఏం జరిగింది అని అడుగుతారు. ఆ రోజు భూమిని బయటికి పంపించేశాననే బాధలో నేను బాగా డ్రింక్ చేసి భూమికి ఫోన్ చేశాను. కానీ దానికంటే ముందే చెర్రీ నా దగ్గరికి వచ్చి వాళ్ళ నాన్నని అవమానించాడని నాతో మాట్లాడాడు. వాడు వెళ్ళిపోయాక నేను బాగా డ్రింక్ చేసి ఉన్నాను. అప్పుడే గగన్ నా దగ్గరికి వచ్చాడు. ఎందుకు ఇక్కడికి వచ్చావురా అని అడిగాను. అప్పుడు గగన్, భూమి కనిపించక వచ్చాను, కానీ శరత్చంద్ర భూమిని నువ్వు బయటికి పంపించేస్తే ఎవరూ లేరనుకున్నావా? భూమికి నేనున్నాను అని చెప్పి వాడక్కడి నుండి వెళ్ళిపోయాడు. తర్వాత ఒక మాస్క్ వేసుకున్నవాడొచ్చి నన్ను చంపేయబోయాడు. నేను వాణ్ణి గట్టిగా తోసేసే ప్రాసెస్లో నేనే పడిపోయాను. అప్పటికే అక్కడ బాటిల్ పగిలిపోవడంతో అది నాకు గుచ్చుకుంది. అక్కడి వరకే నాకు గుర్తుంది, తర్వాత నాకేమీ గుర్తులేదు అని అంటారు శరత్చంద్ర. That's it. ఇప్పుడు అందరి చెవులు బాగా పనిచేశాయనుకుంటా అపూర్వ గారు, ముఖ్యంగా మీరు ఎప్పటి నుండో మా బావని చంపేయాలనుకుంటున్నారు, ఆస్తి కోసం మా బావని ఏదో చేసేయాలనుకుంటున్నారు, చంపేయాలనుకుంటున్నారు అన్నారు కదా. కానీ అది అబద్ధమని, ఇదంతా అటెంప్ట్ టు మర్డర్ కాదు, it's just an accident అనే విషయం మీకు అర్థమైందనుకుంటా. కానీ శరత్చంద్ర గారు, ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తిని ఎవరు పంపారో మీకు తెలుసా అని అడుగుతారు ఏసీపీ నైని. ఎవరు ఎవరు ఏసీపీ గారు, ఎవరు నన్ను చంపాలనుకుంది అని అడుగుతారు శరత్చంద్ర. ఈ ప్రశ్నకి ఇప్పటికైతే మా దగ్గర సమాధానం లేదు శరత్చంద్ర గారు, కానీ త్వరలో తెలుసుకుంటాను. తెలుసుకొని ఎవరు దోషిలో వాళ్ళని ఖచ్చితంగా జైలుకు ఈడ్చుకొని వెళ్తాను. ఇది మాత్రం జరిగి తీరుతుంది. మీరు మాత్రం రెస్ట్ తీసుకోండి. గెట్ వెల్ సూన్ శరత్చంద్ర గారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఏసీపీ నయని. ఇంకా అపూర్వ అయితే హమ్మయ్యా అని చెప్పి ఊపిరి పీల్చుకుంటుంది. ఇది ఇలా ఉండగా గగన్ దగ్గరికి వస్తుంది ఏసీపీ నయని. గగన్ గారు, మీరు ఎలాంటి తప్పు చేయలేదని, మీరు శరత్చంద్ర గారిని చంపాలనుకోలేదని శరత్చంద్ర గారే స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి మీరు నిర్దోషిగా బయటికి వెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా అలా నిర్దోషిగా విడుదల చేస్తుంది గగన్ని ఏసీపీ నయని. ఇంకా గగన్ అలా పాపం బయటికి వచ్చేస్తాడు. ఇంకా శారద అయితే పాపం గగన్ని చూసి నాన్న గగన్ అని చెప్పి గగన్ని హక్ చేసుకుంటుంది. అమ్మా ఎందుకమ్మా భయపడుతున్నావు? చూడమ్మా, ఎలా అయినా నేను ఎలాంటి తప్పు చేయలేదని మీ నమ్మకమే నన్ను గెలిపించింది. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళ బండారం బయటపడే సమయం కూడా వచ్చింది. కానీ అంతకంటే ముందు నేను ఒక నిర్ణయం తీసుకున్నానమ్మా అని అంటారు గగన్. ఏంటి నాన్నది అని అడుగుతుంది శారదా. నేను శరత్చంద్ర ఇంటికి వెళ్ళాలనుకుంటున్నానమ్మా అని అంటారు గగన్. గగన్ అని అంటారు శారదా. అవునమ్మా, మీడియా వాళ్ళ ముందు నేను భూమిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాను. కానీ ఇప్పుడు ఆ విషయం శరత్చంద్రకి తెలుసో తెలీదో నాకు తెలీదు. కానీ ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి ఇది మాట్లాడడమే సమంజసమని అనుకుంటున్నాను. ఇప్పుడే ఆయన దగ్గరికి వెళ్తానమ్మా అని చెప్పి ఇంకా గగన్ అయితే ఫ్రెష్ అయ్యి ఒక బొకే తీసుకొని శరత్చంద్ర వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా భూమి అయితే ఇంకా శరత్చంద్ర వైపు చూస్తూ, నాన్న మీరు స్పృహలోకి వచ్చిన తర్వాత మీకు ఒక విషయం చెప్పాలి అని అందరూ ఎదురు చూస్తున్నారు అని అంటుంది. ఇంకప్పుడే మీరా అయితే శరత్చంద్ర దగ్గరికి వచ్చి, అన్నయ్య నీకు ఒక విషయం తెలుసా? భూమి నీ కన్న కూతురన్నయ్యా. ఇన్ని రోజులు భూమికి నీకు అంత అనుబంధం ఎందుకు ఏర్పడింది అంటే దానికి కారణం ఇదే అన్నయ్యా. డిఎన్ఏ రిపోర్ట్స్లో భూమినే నీ కన్న కూతురు అని అందరి ముందు నిరూపితమైందన్నయ్యా అని చెప్పి ఇంకా జరిగిందంతా చెప్పడంతో ఒక్కసారిగా భూమి తన కన్న కూతురు అని తెలుసుకొని శరత్చంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా కార్ సౌండ్ వచ్చేసరికి ఇంకా అపూర్వ వీళ్ళందరూ బయటికి చూస్తారు. చూసేసరికి అక్కడ గగన్ ఉంటాడు. గగన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. రేయ్ ఎందుకు వచ్చావురా, మళ్ళీ ఎందుకు వచ్చావు, నా బావని మళ్ళీ కోమాలోకి పంపించడానికి వచ్చావా అని అడుగుతుంది అపూర్వ. హే అపూర్వ, ఎందుకని ఏదేదో ఊహించుకుంటావు? అయినా నీ బావని నేను కోమాలోకి పంపించడం ఏంటి? ఒకసారి శరత్చంద్రని పలకరించడానికి వచ్చాను అని ఇంకలా శరత్చంద్ర దగ్గరికి వెళ్తాడనమాట గగన్. శరత్చంద్ర గగన్ని చూసి ఎలాంటి కోపం తెచ్చుకోకుండా అలా ఇంకా శరత్చంద్ర గగన్ వైపు చూస్తూ ఉంటారు. Hello Sarathchandra, how are you? నాకు తెలుసు మీరు కోలుకోవడానికి చాలా టైం పట్టిందని, కానీ మీరు త్వరగా కోలుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతకంటే ముందు మీకు ఒక విషయం చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. నీకు ఎప్పటి నుండో తెలుసు భూమిని నేను ప్రేమిస్తున్నానని, కానీ తర్వాత నీ కూతురని తెలిసాక నువ్వు స్పృహలోకి వచ్చి నీ అనుమతితోనే భూమిని పెళ్లి చేసుకోవాలని, భూమి మెల్లో తాళి కట్టాలని ఇన్నాళ్ళు ఎదురు చూశాను. ఆ సమయం రానే వచ్చింది. నేను నీ కూతుర్ని ప్రేమిస్తున్నాను, భూమి కూడా నన్ను ప్రేమిస్తోంది. నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకుంటే అందరి సమక్షంలో భూమిని పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను శరత్చంద్ర అని అంటారు గగన్. ఒక్కసారిగా భూమి ఇంకా స్టన్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అపూర్వ, ఏంటి బావా సైలెంట్గా ఉన్నావేంటి? వీడి గురించి నీకు తెలుసు కదా బావా, వాడిది కావాలనే నీ ఆస్తంతా కొట్టేయడానికి ఇదంతా చేస్తున్నాడు బావా. రేయ్ ఏంట్రా లేరా పైకి, అయినా నువ్వు మా బావకి అని చెప్పి అపూర్వ అంటుంటే అపూర్వ అని చెయ్యి అడ్డు పెడతారు శరత్చంద్ర. ఇంకా అపూర్వ దెబ్బకు సైలెంట్ అయిపోతుంది. చూడు గగన్, ఇప్పుడే భూమి నా కన్న కూతురు అనే విషయాన్ని తెలుసుకున్నాను. నేను నా కూతురుతో మాట్లాడాలి. అమ్మ భూమి, నీకు నాకు మధ్య ఉన్న బంధం పేగు బంధం అని తెలుసుకున్న తర్వాత నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. చూడమ్మ భూమి, చిన్నప్పటి నుండి నువ్వు పడ్డ కష్టాలన్నీ నాకు తెలుసు. నిన్ను నేను మహారాణిలా చూసుకోవాలి అనుకుంటున్నాను. నీ కళ్ళల్లో కన్నీటి చుక్క రానివ్వకూడదు అనుకుంటున్నాను. నువ్వు గగన్ని నిజంగా ఇష్టపడుతున్నావు కాబట్టి, నీది నిజమైన ప్రేమ కాబట్టి, నువ్వు గగన్ కలిసి ఉంటే నువ్వు సంతోషంగా ఉంటాను అని నాతో చెప్తే ఖచ్చితంగా మీ ఇద్దరికి నేను దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను. మీ ఇద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా చేస్తాను. చెప్పమ్మా భూమి, గగన్ని నువ్వు పెళ్లి చేసుకోవడానికి మనస్ఫూర్తిగా సిద్ధంగా ఉన్నావా అని అడుగుతారు శరత్చంద్ర.
నాన్న, ఆయనే నా ప్రాణం నాన్న, నువ్వు నా ప్రపంచం అయితే ఆయన నా ప్రాణం నాన్న అని అంటుంది భూమి. అయితే మీ ఇద్దరికీ త్వరలోనే ఒక శుభముహూర్తాన పెళ్లి జరిపిస్తాను అని ఇంకా భూమి గగన్లా చెయ్యి కలుపుతారనమాట శరత్చంద్ర. ఇదంతా చూస్తూ నక్షత్ర, ఇది అపూర్వ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా నక్షత్ర ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మీరా, అన్నయ్య నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తానని నువ్వు అప్పట్లో మాటిచ్చావు కదన్నయ్యా, మరి చెర్రీ విషయం అని అంటుంది మీరా. చూడు మీరా, నేను ఇచ్చిన మాట ఎప్పుడు తప్పను. నా కూతుర్ని చెర్రీకిచ్చి పెళ్లి చేస్తాను. నక్షత్ర ఉంది కదా, నక్షత్ర చెర్రీల పెళ్లి కూడా జరిపిద్దాం. భూమి గగన్ల పెళ్ళి, నక్షత్ర చెర్రీల పెళ్ళి ఒకేసారి జరిపిద్దాం అని అంటారు శరత్చంద్ర. ఇంకా అపూర్వ ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.